బీజేపీ ముసుగులో మతోన్మాదులు చెలరేగిపోతున్నారు. తాజాగా కర్నూలులోని ఓ చర్చిని ధ్వంసం చేసి తమ విద్వేషాన్ని బయటపెట్టుకున్నారు. ఓవైపు ఎలక్షన్ కోడ్ అమలులో ఉండగా మత విద్వేషాలు రగిల్చేందుకు బీజేపీ తెరతీస్తుందా?
కర్నూలులోని వీకర్ సెక్షన్ కాలనీలో జట్టి ప్రభుదాస్ చర్చిని మతోన్మాదులు కూలదోశారు. నివాసాలకు దూరంగా సొంత డబ్బుతో ఓ చిన్న స్థలం కొనుగోలు చేసి ఏర్పాటు చేసుకున్న చర్చిపై మతోన్మాదుల కన్నుపడింది. ఈ నెల ఇరవయో తేదీన రాత్రి కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు జగదీష్ తన అనుచరగణంతో విచక్షణారహితంగా దాడి చేసి చర్చిని పాక్షికంగా కూల్చివేశాడు. అంతకు పది రోజుల క్రితమే అతడు పాస్టర్ ప్రభుదాసుని అక్కడి నుండి చర్చి తీసేయాలని, ప్రార్థనను మానుకోవాలంటూ వార్నింగ్ ఇచ్చారు. చెప్పిన మాట వినకుంటే నిన్ను నీ కుటుంబాన్ని చర్చిని లేపేస్తానంటూ ప్రభుదాస్ని బెదిరించారు. వార్నింగ్ ఇచ్చినట్టుగానే చర్చి మీద దాడి చేసి చూపించారు. అంతేకాదు, అతనితో పాటు వచ్చిన అనుచరగణం చర్చిలోని విలువైన వస్తువులతో పాటు చందా పెట్టెను తీసుకెళ్లిపోయారు. జగదీష్ తన పార్టీ అండతో స్థానిక క్రైస్తవ సంఘాల మీద దాడులకు ప్రయత్నిస్తుండడం పరిపాటిగా మారింది. ప్రశాంతంగా ప్రార్థనలు చేసుకుంటున్న క్రైస్తవులకు వ్యతిరేకంగా రెచ్చగొట్టే చర్యలకు పూనుకుంటున్నాడని క్రిస్టియన్లంతా వాపోతున్నారు. చర్చిని ధ్వంసం చేసి వెళ్లేటప్పుడు హిందువులు కాని వారందరూ దేశం వదిలి వెళ్లిపోవాలని, చర్చిలన్నింటినీ తీసివేయాలని, లేకుంటే బాబ్రీ మసీదును పడగొట్టినట్టు కర్నూలులో ఉన్న చర్చిలన్నింటినీ పడగొడతానని దుర్భాషలాడుతూ బెదిరించి వెళ్లాడు. క్రైస్తవులపై దౌర్జన్యం చేస్తూ చర్చిలపై దాడులు చేస్తున్న జగదీష్పై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని కర్నూలు పట్టణ పాస్టర్లు కోరుతున్నారు. ఓ పక్క ఎలక్షన్ కోడ్, మరో పక్క మతోన్మాదుల రెచ్చగొట్టే చర్యలు, సామరస్యంగా పాస్టర్ల సమస్యలను పరిష్కరించాలని ప్రజలంతా కోరుకుంటున్నారు.